మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముతా ఉన్నాను. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు ధ్యానించటానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 14వ కీర్తన 6వ చరణము. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు ఎవరు ఆశ్రయం అంటే యెహోవా వారికి ఆశ్రయము. ఎవరు ఆశ్రయం అంటే దేవాతి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు వారికి ఆశ్రయముగా ఉన్నాడు. ఎవరికి ఆశ్రయంగా ఉన్నాడు? ఎవరికి ఆశ్రయము అవసరం అంటే ఎవరైతే ఆశ్రయము లేక నలిగిపోతూ ఉన్నారో, ఎవరైతే ఆశ్రయము లేక కృంగిపోతూ ఉన్నారో, ఎవరైతే ఆశ్రయించేవారు లేక నిస్సహాయ స్థితిలో ఉన్నారో వారికి దేవుడు ఆశ్రయముగా ఉన్నానంటున్నాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. అయినను అంటే మన పరిస్థితులు వ్యతిరేకముగా ఉన్నను, మన పరిస్థితులు గందరగోళముగా ఉన్నను, మన పరిస్థితులు ఏ విధముగా ఉన్నను, అయినను ఆయన యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఏ ఆశ్రయం లేదని నలిగిపోతా ఉన్నా, నీకు ఒక ఉద్యోగము ఆశ్రయంగా లేదని, నీకు మంచి ఆర్థిక పరిస్థితులు ఆశ్రయంగా లేదని, నీ భర్త నీకు ఆశ్రయంగా లేదు, దేని గురించి నీవు ఆశ్రయము లేదని కలత చెందుతా ఉన్నావు, ఏ ఆశ్రయము లేదని నీవు నేను దిగులు చెందుతా ఉన్నావు. కానీ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, అయినను నువ్వెలాంటి పరిస్థితుల్లో ఉన్నను, నువ్వెలాంటి ఇబ్బందుల్లో ఉన్నను, నువ్వెలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఆశ్రయము లేక నువ్వు తిరుగుతా, నేను తిరుగుతా ఉన్నాను, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. అయితే ఈరోజు మన సమస్యల వైపు చూసినప్పుడు, ఈరోజు మన పరిస్థితుల వైపు చూసినప్పుడు నాకు ఆశ్రయము లేదు అని మనం అనుకుంటూ ఉన్నాం. అయినను అలాంటి స్థితిలో నీవు ఉన్నాను, అలాంటి ఆలోచనలో నీవు ఉన్నాను, యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఎవరు మనకి ఆశ్రయం అంటే మన ప్రభువు. ఎవరు మనకు ఆధారము అంటే మన దేవుడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న నీవు నేను ఎలాంటి ఆశ్రయము లేదని దిగులు చెందుతూ ఉన్నామో, ఎలాంటి ఆశ్రయం కలిగి ఉంటే బాగుండు అనుకుంటున్నామో, అవి లేకపోయినప్పటికీ ఆయన కృప ఉంటే మనకి చాలు. ఆయన ఆశ్రయమై ఉన్నాడు.
ఆయన కృప. ఆయన కృపలో మనం ఉన్నప్పుడు ఆయనే మనకి ఆశ్రయముగా ఉంటాడు. ఎలాంటి స్థితిలో ఉండి ఈ వాక్యం వింటున్నావు? ఎలాంటి స్థితిలో ఉండి ఈ మాటలు వింటున్నాం మనం? అయినా మనం దిగులు పడవలసిన అవసరమో లేదు. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఆయన ఆశ్రయముగా ఉన్నాడు కాబట్టి మనము దిగులు చెందవలసిన అవసరం లేదు. ఆయన ఆశ్రయముగా ఉన్నాడు కాబట్టి ఇంకొక ఆశ్రయము కొరకు మనం ఎదురు చూడవలసిన అవసరం లేదు. ఆయనే మనకి, నీకు నాకు ఆశ్రయంగా ఉంటా ఉన్నాడు. కాబట్టి దేవుని ఆశ్రయముకు మించినటువంటి ఆశ్రయము ఇంకెక్కడనో లేరు, ఇంకెవ్వరూ ఇవ్వలేరు. కాబట్టి మాటలు ఏంటంటే మనమందరము కూడా వాక్యమందు విశ్వాసం ఉంచుదాం. మన పరిస్థితులు ఎలా ఉన్నను, ఎలాంటి జీవితం మనం జీవిస్తూ ఉన్నను, దేవుడే మనకి ఆశ్రయముగా ఉంటానన్నాడు. ఆయనే మనకి ఆశ్రయముగా ఉంటానన్నాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడి ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.